అందరికీ జయ శ్రీరామ్. మనవాళ్ళు నేటి యువతరం చదువులు ఎలా వెలగబడుతున్నారో ఒకసారి చూద్దాం. చాలా ఆశ్చర్యకరంగా ఉంటుందన్నమాట. నేను చాలా ఆశ్చర్యపోయాను ఈ న్యూస్ చూసి. సరే, ఇదంటే న్యూస్లో వచ్చింది, న్యూస్లో రాని వాళ్ళు ఇలాగ ఎంతమంది చేస్తున్నారో. ఇంతకీ ఈ కథ విషయానికి వస్తే, యువకుడు ఒక అబ్బాయి, వయసు 21 సంవత్సరాలు, గ్రూప్ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నాడట. గ్రూప్ 1 కోసం ప్రిపేర్ అవ్వడం కోసం చెన్నై వచ్చి చెన్నైలో ఒక హాస్టల్లో ఉంటున్నాడు. ఇంకో అమ్మాయి చదువుకోవడానికి చెన్నై వచ్చి గిండి హాస్టల్లో ఉంటుంది, యూనివర్సిటీ హాస్టల్లో ఉంటుంది, ఎంఎస్సి చదువుతుంది. ఈ గ్రూప్ 1కి ప్రిపేర్ అయ్యి ఏదో సాధించాలనేసి వచ్చి హాస్టల్లో ఉంటున్న ఈ కుర్రవాడు, ఎంఎస్సి చదువుతున్న ఈ అమ్మాయి ఇద్దరు కలిసి ప్రేమించేసుకున్నారు. ఆ ప్రేమకు ఫలితం ఆ అమ్మాయి గర్భం దాల్చింది. పాపం ఆ విషయం ఆ అమ్మాయికి మరి తెలియలేదో, జాగ్రత్తలు తీసుకోలేదో ఏమో మనకి తెలియదు, కానీ ప్రెగ్నెన్సీ తీయించుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. తప్పనిసరి పరిస్థితి అయ్యి 9 నెలలు ఎలాగో భరించి బిడ్డను కనాల్సి వచ్చింది. ఎలాగో మొత్తానికి ముక్కి మూలిగి కనేసి ఆ కన్న బిడ్డని, పురిటి శిశువుని ఒక కర్రల సంచి, కర్రల సంచి తెలుసు కదండి, మనం కూరగాయలు అవి తెచ్చుకుంటాం, ఒక కర్రల సంచిలో పడేసి ఆ బిడ్డని ఆ పిల్లవాడు, అంటే ఈ గ్రూప్ పరీక్షలు చదివి వెలగబెడదామనేసి సిటీకి వచ్చాడే ఈ పిల్లవాడు, ఆ కర్ర సంచిలో ఆ పురిటి శిశువుని వేసుకొని అక్కడ దగ్గరలో ఉండి ఒక స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి, దారిలో నాకు ఈ బిడ్డ దొరికితే తీసుకొచ్చి మీకు ఇస్తున్నాను అనేసి అప్పచెప్పాడు. మన గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ఇలాంటివి ఎన్ని చూసుంటారు, వాళ్ళకి ఎంత అనుభవం చెప్పండి. ఈ పిచ్చోడికి వచ్చిన ఐడియా ఇది, వాళ్ళు ఎలాంటివి ఎన్ని చూసుంటారు, వాళ్ళకి డౌట్ వచ్చిందనమాట. పోలీసులు పిలిపించారు. పోలీసులు రంగంలో దిగారు. ఈ గ్రూప్ 1 ఎగ్జామ్స్ కోసం వచ్చిన ఈ విద్యార్థిని తీసుకెళ్లి కూర్చోబెట్టి వాళ్ళదైన శైలిలో ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత విషయం ఒప్పుకున్నాడు. నేను ఎంఎస్సి చదువుకోవడానికి వచ్చిన ఇంకొక హాస్టల్లో ఉన్న ఇంకో అమ్మాయి ఇద్దరం ప్రేమించేసుకుని డేటింగ్ చేసుకున్నాము, దానికి ఫలితం ఈ కడుపు కాన్పు, ఈ బిడ్డ మాకు పుట్టిన బిడ్డే, ఇప్పుడు ఎలా పుట్టింది, ప్రసవం చేయించేసేసి కర్ర సంచిలో వేసుకుని తీసుకొచ్చి వదిలించుకుందాం అనుకొని వచ్చాను అని చెప్పడం జరిగింది. పోలీసులు ఈ విషయం గురించి కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. మాకు అవసరం లేదు అని తేల్చి చెప్పిన తర్వాత అనాథాశ్రమం ఆ శిశువుని తీసుకుంది. ఇది ఇప్పుడు వెలగబెడుతున్న చదువు. మన విద్యార్థులు లేదా యువతి యువకులు అందరూ కాదండి, కష్టపడి చదువుకొని స్వయం కృషితోటి ఎదిగిన వాళ్ళు, పట్టుదలగా చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతంగా ఉన్న వాళ్ళు ఈనాటికి ఉన్నారు. నేను కాదని చెప్పడం లేదు. కానీ చాలామంది దారి తప్పి ఇలాంటి వెకిలి వేషాలు, పిచ్చి చేష్టలు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో గమనిస్తే ఆడపిల్లలు ఇలా హాస్టల్స్లో ఉండి కానివ్వండి, లేకపోతే చదువుకోవడానికి బయటకు వచ్చి చదువుకునే టైంలోనే ప్రేమలో పడి డేటింగ్లు అవన్నీ చేసేసి పెళ్లికి ముందే గర్భం దాల్చి అబార్షన్స్ కోసం హాస్పిటల్కి పెడుతున్న ఆడపిల్లల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. ఈ విషయం గురించి ఒక సర్వే కూడా జరిగింది. ఆ సర్వేలో తెలిసిన నిజాలు ఇవన్నీ కూడా. చాలామంది మ్యారేజ్కి ముందు ఈ ఆడపిల్లలు చదువుకునే టైంలో అసలు గర్భం దాల్చిన విషయం కూడా వాళ్ళకు 3వ నెల 4వ నెల వచ్చేంత వరకు తెలియడం లేదంట. ఏదో పీరియడ్ మిస్ అయింది అనుకుంటున్నారు, కానీ మ్యారేజ్ అయ్యి గర్భం దాల్చడానికి సిద్ధపడి ఉన్న మహిళలకి వీటి గురించి ఎంత నాలెడ్జ్ ఉంటుందో అంత నాలెడ్జ్ చదువుకునే వయసులో ఆడపిల్లలకు ఉండడం లేదు. ఏదో తొందరపడేసేసి ఆకర్షణకు లోనయ్యి ఈ పిచ్చి పనులు పాడు పనులు మొత్తం చేస్తున్నారు. తత్ఫలితంగా గర్భం దాలుస్తున్నారు. కొందరు కాస్త ప్రాథమిక దశలోనే తెలుసుకొని ఏ టాబ్లెట్లు లాంటివో ఏవో వేసేసుకొని మొత్తానికి అబార్షన్లు అవన్నీ చేయించుకుంటుంటే, కొందరికి అర్థం కాక ఎబార్షన్ చేయించుకోవడానికి వెళ్ళే టైంకి ఇప్పుడు ఎబార్షన్ కూడా చేయకూడదు, ఆ స్టేజ్ దాటిపోయి ఏ 5వ నెల వచ్చింది అని చెప్పిన తర్వాత ఈ కాలేజీ ఆడపిల్లలు సహజంగానే కాస్త సన్నగా ఉంటారు కాబట్టి ఈ కుర్తీలు అవి వేసేసుకొని ప్రెగ్నెన్సీ వచ్చిన విషయం కూడా జనాలకు అర్థం కాకుండా ఎట్లా కవర్ చేసేసుకొని, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఒక మ్యారేజ్ అయిన మహిళ, గర్భధారణ చేయడానికి సిద్ధంగా ఉన్న మహిళ ఎలా అయితే పౌష్టికాహారం తీసుకుంటుందో వీళ్ళకి ఇష్టం లేదు కాబట్టి పౌష్టికాహారం కూడా తీసుకోకుండా నెలవారీ వేసుకోవాల్సిన మందులు వేయించుకోవడం, చెకప్లు, స్కానింగులు ఏమీ చేయించుకోకుండా ఎట్లాగో తిప్పలు పడి 9 నెలలు గడిపేసేసి కనేసేసి ఎక్కువ మంది మృత శిశువుల్ని ప్రసవిస్తున్నారట. లేదనుకుంటే ఎవరైనా శిశువుని ప్రసవించినా ఆ శిశువు చాలా అనారోగ్యంగా, వీక్గా, బరువు లేకుండా 2 కిలోల కంటే తక్కువ బరువుతోనే ఉంటుందట. కారణం ఏంటంటే ఈ ఆడపిల్లలు గర్భిణి తీసుకోవాల్సిన శ్రద్ధ, పౌష్టికాహారం ఏమీ తీసుకోవడం లేదు, మెడికల్ చెకప్లు చేయించుకోవడం లేదు. ఎందుకంటే ఇష్టపడకుండా వచ్చిన గర్భధారణ కాబట్టి. ఆ విధంగా అనాకారంగా, ఆరోగ్యం సరిగ్గా లేక, తక్కువ వెయిట్ తోటి చాలా అనారోగ్యంగా, బలహీనంగా పుట్టిన శిశువులను కూడా అనాథాశ్రమంలో వదలడము, చెత్త కుప్పలో వేయడం చేసేసి విడిపించుకుంటున్నారట. ఈనాటి కాలంలో ఈ సినిమాలు చూసి, ఈ స్మార్ట్ ఫోన్లు కూడా వచ్చాక ఆకర్షణలకు బాగా లోనైపోయి చదువుకోవడానికి వచ్చి తల్లిదండ్రులు కష్టపడి తిని తినక వీళ్ళకి డబ్బులు పంపించి అవసరాలు తీర్చి ఫీజులు కట్టి అడిగినవన్నీ కొనిపెట్టి వీళ్ళ సరదాలు తీర్చి వాళ్ళు పస్తులు ఉండి పిల్లల్ని పోషిస్తుంటే వీళ్ళు వెలగబెట్టే ఘనకార్యాలు అవి. ఈ వీడియో కొందరు నచ్చవచ్చు, కొందరు నచ్చకపోవచ్చు. కానీ ఒక సోదరిగా సమాజంలో మార్పు రావాలి, సమాజం బాగుండాలి, అందరి జీవితాలు బాగుండాలని కోరుకొని నేను చెప్పే విషయం ఒకటే. ఇది శాస్త్ర దృష్టితో చెప్తున్నాను, సామాజికంగా మానవతా దృక్పథంతో కూడా చెప్తున్నాను. ఇష్టం వచ్చిన పిచ్చి పనులు చేసేసి తెలిసి తెలియని వయసుల్లోనే ఎవరి తెలియకుండా గర్భధారణలు చేసి అబార్షన్లు చేయించుకొని కని వదిలేసి అనాకారంగా ఉన్న శిశువుల్ని కానీ ఇట్లాంటి పిచ్చి పనులు పాడు పనులు చేసి అంతా అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఎప్పుడో కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకొని ఇప్పుడు పిల్లలు కావాలన్నా కూడా పుట్టరు. దేవుడు ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. ఈ పిచ్చి పనులన్నీ కూడా బ్రహ్మహత్యల కిందకు వస్తాయి. ఈ బ్రహ్మహత్యలకి నివారణ, నివృత్తి, పరిహారాలు కూడా ఉండవు, గుర్తుపెట్టుకోండి. చదువుకునే వయసులో ఎలా ఉండాలి విద్యార్థులు? ఎంత పవిత్రంగా ఉండాలి, సరస్వతి స్వరూపాలంటుగా ఉండాలి. ఖచ్చితంగా చదువుకునేటప్పుడు బ్రహ్మచర్యం పాటించి తీరాలి. ప్రేమ గీమ ఏదైనా ఉంటే మానసికంగా ప్రేమించుకోండి, శారీరకంగా దగ్గర అవ్వడం తప్పు. గ్రూప్ 1లకి ప్రిపేర్ అయ్యే సిచ్యువేషన్ ఇదే. ఇలా ఉండే వాళ్ళు గ్రూప్ 1కి ప్రిపేర్ అవుతారా? అసలు గ్రూప్ 1 వరకు వెళ్ళగలుగుతారా? ఆలోచించండి. చదువుకుంటామని చెప్పి తల్లిదండ్రుల ముందు చదువుకుంటున్నట్టుగా నటించి వాళ్ళ సంపాదన మొత్తం కూడా ఫీజుల పేరుతో, జలసాల పేరుతో పట్టుకొచ్చి వాళ్ళు తిని తినక బాధపడుతుంటే, అప్పుల పాలైపోయి ఆస్తులు కూడా మీకోసం అమ్ముకుంటుంటే మీరు వెలగబట్టే పనులు ఇవే.
తల్లిదండ్రులు ఆ విధంగా క్షోభ పెట్టి వాళ్ళ పరువు తీసి వాళ్ళ నమ్మకాన్ని నాశనం చేసి మీరు బాగుకునేది ఏమిటి? అదంతా పాపం కదా. ఇదంతా మీ జీవితాన్ని కోరుతుంది, మీకు అర్థం కావడం లేదు. టీనేజీ వయసులో ఏది అర్థం కాదు, ప్రతిదీ బాగున్నట్టుగానే ఉంటుంది. తల్లిదండ్రులను మోసం చేసిన పాపం మీకు తగులుతుంది. పిచ్చి పనులు చేసి అబార్షన్లు చేయించుకొని బిడ్డలు అనాకారంగా కనేసి ఎక్కడో దిక్కుమొక్కు లేకుండా చెత్త కుప్పల్లోనూ గవర్నమెంట్ హాస్పిటల్ ఉయ్యాలల్లోనూ పడేసి ఈ బ్రహ్మహత్య పాతకాలన్నీ మీకు చుట్టుకొని జన్మంతా అనుభవిస్తారు, జన్మజన్మలో అనుభవిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మీకు నిజంగా బిడ్డలు కావాలనుకున్నప్పుడు భగవంతుడు బిడ్డలను ఇవ్వడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు చెప్తున్నాను, మగపిల్లలు ఏముంది ఎలా అయినా కూడా వాళ్ళ పాటు వాళ్ళది, కానీ ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడో ఒక సామెత ఉంటుందన్నమాట, ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా, ఆకు వెళ్ళి ముళ్ళు మీద పడ్డా ఆకే డ్యామేజ్. ఈ విషయం ఆడపిల్లలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఇంత తొందరపాటు? మరీ హద్దులు మీరి ప్రవర్తిస్తున్నారండి ఆడపిల్లలు ఈ కాలంలో. మొన్నటి వరకు బాగానే ఉండేవాళ్ళు, హద్దులు మీరిపై ప్రవర్తిస్తున్నారు ఆడపిల్లలు ఈ కాలంలో. ఈ ప్రేమ, సెక్స్, డేటింగు, ఇంకోటి ఇంకోటి ఇలాంటి మాటలు నోటి నుండి ఉచ్చరించాలంటే అసలు ఇంతకుముందు తరం వరకు కాలేజీ చదువుకునేటప్పుడు కూడా భయం, అసలుకి ఇంకెవరన్నా వింటున్నారేమో అని ఒక సిగ్గు, బిడియం, భయం ఉండేది. ఇప్పుడు మొత్తం ఈ తెగ విడిచేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నారు. సోషల్ మీడియాలో మాట్లాడేస్తారు, పబ్లిక్లో మాట్లాడేస్తారు, ఫ్రెండ్స్ ముందు మాట్లాడేస్తారు, మగపిల్లల ముందు మాట్లాడేస్తారు. అదేమంటే ఈ భయపడాల్సిన విషయాలు కాదు, దీని భయం కాదు, ఒక బిడియం అంటారు, ఒక మర్యాద, ఒక బిడియం, ఒక గౌరవం అనేది ఒకటి ఉంటుంది. ఆడపిల్లలు అన్నీ మాట్లాడకూడదు, తెలిసిన కొన్నే మాట్లాడితే అందంగా ఉంటుంది. కొన్ని విషయాలు తెలిసిన ఆడపిల్లల నోటి వెంట రానివ్వకూడదు. ఆడపిల్లల బతుకుల్ని సర్వనాశనం చేసేస్తాయి. ఎప్పుడు ఇవి మాట్లాడటం మొదలు పెడతారో, వీటి గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చూపించడం మొదలు పెడతారో, ఆకర్షణ ఆరంభమవుతుందో అక్కడికి ఆడాల బతుకు నాశనం అయిపోతుంది, ఆడపిల్లల బ్రతుకు. కొన్ని విషయాలు తెలిసినా కూడా మనకి అవసరం లేనివి లేని వదిలేయాలి. నోటి వెంట కూడా ఈ డేటింగులు, ఈ లవ్, సెక్స్ ఈ మాటలే రాకూడదు, గుర్తుపెట్టుకోవాలి ఆడపిల్లలు. కోపం కాదు, ఆడపిల్లలు మంచి కోరుకొని చెప్తున్నాను నేను. చదువుకునేటప్పుడు నీ ధ్యానము, ధ్యాస చదువు మీద ఉండాలి. ఏదైనా సరే జీవితంలో సాధించాలి, స్థిరపడాలి, లక్ష్యాల మీద ఉండాలి. స్నేహం తప్పు కాదు, ఎంతవరకు అంతవరకే స్నేహం. తిరుగుళ్ళు తప్పు కాదు, ఎంతవరకు అంతవరకు, ఒక లిమిట్ ప్రకారం. దానికి ఒక టైం ఉంటుంది, ఒక పత్తు ఉంటుంది, ఒక అకేషన్ ఉంటుంది. అది కూడా ఆడపిల్లలు నలుగురితో కలిసి ఉండాలి, ఒంటరిగా పోకూడదు పిడిచిన వాడితోటి. ధైర్యం పేరుతోటి, స్వేచ్ఛ స్వాతంత్రం పేరుతోటి ఇలాంటి తెగింపు పనులు చేయకూడదు. తెగింపు కూడా కాదు, ఇది బరి తెగింపు అంటారు దీన్ని. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసేటప్పుడు బాగానే ఉంటాయి. ఇలాంటి పిచ్చి పనులు చేసే వాళ్ళకి ఒక నడు వయసు దాటి 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చిన తర్వాత గతం తలుచుకొని చేసిన పిచ్చి పనుల గురించి ఆలోచిస్తే థూ అని మీ మొహం మీద మీకే ఉమ్మేసుకోవాలనిపిస్తుంది. కాబట్టి పరివర్తన తెచ్చుకోవాలి, మారాలి. ఆకర్షణలో పడకూడదు. ఆకర్షణ జీవితాన్ని ఇవ్వదు, ఆకర్షణ అన్నం పెట్టదు, ఆకర్షణ జీవితాన్ని నిలబెట్టదు, ఆకర్షణ మనిషికి పరువు మర్యాద కలిగించదు. గుర్తుపెట్టుకొని హద్దులు తెలుసుకొని ప్రవర్తించాలి. ముఖ్యంగా ఆడపిల్లల కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి, అది విషయం. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.